అసలు చక్రాస్ గురించి మనం మాట్లాడుకుందాము. షట్చక్రాలు అంటే ఏమిటి? ఆ చక్రాలు అనేవి మానవ దేహంలో ఎక్కడుంటాయి? వాటి ప్రభావం ఎలా ఉంటుంది? అవి సరిగా పనిచేయకపోతే మానవుడి యొక్క స్థితిగతులు ఏ విధంగా మారతాయి? అవి అన్బ్లాక్ ఎలా చేసుకోవాలి అనే అంశాలని మనం ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ మూలాధార చక్రము అనేది మనకి వెన్నుముక అడుగు భాగంలో నిక్షిప్తంగా ఉంటుంది. మూలాధార చక్రం పైన కొద్దిగా పైన పొత్తు కడుపు దగ్గరకు వచ్చేటప్పటికి స్వాధిష్టాన చక్రం, ఇంకా పైన నాభి దగ్గరకు వచ్చేటప్పటికి మణిపూరక చక్రం, హృదయ స్థానము దగ్గర అనాహత చక్రం, కంఠ భాగము దగ్గర విశుద్ధి చక్రం, మన నొసట దగ్గర భూమధ్య ప్రాంతము దగ్గర శివుని త్రినేత్ర భాగము దగ్గర ఆజ్ఞాచక్రం, మన శిరస్సు పైన సహస్రార చక్రం, శిరస్సు మధ్యలో బ్రహ్మరంధ్రము అని చెప్తారు. అంటే ఇక్కడ ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క రంగు ఉంటుంది, ఒక్కొక్క చక్రానికి కొన్ని దళములు ఉంటాయి పద్మములాగా, ఒక్కొక్క చక్రానికి అధిష్టాన దేవుడు ఉంటాడు, అధిష్టాన దేవత ఉంటుంది. ఇప్పుడే చెప్పాను కదా, శక్తి దేవతల ఆధీనంలో ఆరు చక్రాలు నడపబడతాయి అని. ఆ యొక్క శక్తి యొక్క దేవతా శక్తుల యొక్క ఆధీనంలో ఉంటాయి ఈ చక్రాసు. ఆ దేవతా శక్తుల ఆధీనంలో ఉన్నటువంటివి మన ప్రారబ్ధాలను బట్టి ఆ విశ్వశక్తిని మన శరీరంలోనికి పంపిణీ జరుగుతుంది. అందులో ఉన్నటువంటి హెచ్చు తగ్గులే మనకు అనారోగ్యానికి ఆరోగ్యానికి కారణాలు అని చెప్తారు. ఇది ఆధ్యాత్మికంగా. మరి మనము దాన్ని సరి చేసుకోవచ్చా? ఏదైనా సరి చేసుకోవచ్చు. వర్షం పడుతుంది, వర్షం పడడం దాని ధర్మం. మనం సరి చే గొడుగు పట్టుకున్నవాడికి పడదు కదా, గొడుగు పట్టుకుంటే వర్షం పడదు కదా. ఆ వర్షం మనకు పడకుండా మనం కాపాడుకోవాలంటే మనం యోగ మార్గాన్ని ఆశ్రయించాలి. ఆ యొక్క ఇన్బ్యాలెన్స్ని, ఆ యొక్క అనారోగ్యం తాలూకు ఆ ఎనర్జీని, ఆ నెగిటివ్ ఎనర్జీని మన శరీరం నుంచి బయటకు పంపించడానికి యోగ మార్గం ఒకటే సరైనటువంటి ఆయుధం మనకి. అది ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళు పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా ఉంటారు. ఇక్కడ మనం మూలాధార చక్రం గురించి మనం మాట్లాడుకుంటే గనక వెన్నుముక అడుగు భాగంలోని ఈ మూలాధార చక్రం ఉంటుంది. దీన్ని రూట్ చక్ర అంటారు, దాన్ని బేస్ చక్ర అంటారు. అడుగును ఉంటుంది పీఠ భాగంలోని.
ఆ యొక్క మూలాధార చక్రము ఇంటికి పునాది ఎలాగో పైనున్నటువంటి చక్రాలకి మూలాధారము అనేది ఆధారము, అది బేస్, ఫౌండేషన్, పునాది. పునాది లేకుండా ఎన్నో బిల్డింగ్లు, భవనాలు కట్టామనుకోండి, అంతస్తులు కట్టామనుకోండి, పునాది వీక్ అయింది అనుకోండి, పడిపోద్ది. మూలాధార చక్రం స్ట్రాంగ్ ఉండాలి ఎప్పుడు కూడా. మూలాధార చక్రంలో బ్లాక్స్ ఉండకూడదు. మూలాధార చక్రం ఎప్పుడూ చైతన్యవంతంగా ఉండాలి. అది ఒక శక్తి కేంద్రము, ఎనర్జీ సెంటర్. ఈ ఎనర్జీ సెంటర్స్ అనేవి ఆరు ఎనర్జీ సెంటర్స్ ఉంటాయి మనకి. ఆరు శక్తి కేంద్రాలు అంటారు. తెలుగులో శక్తి కేంద్రాలు అంటారు, మనము ఇంగ్లీష్లో ఎనర్జీ సెంటర్స్ అంటారు, లేదా కొంతమంది ప్రముఖులు గ్లాండ్స్ అంటారు. గ్లాండ్స్ సైన్స్ ప్రకారంగా వస్తే గ్లాండ్స్ అంటారు. ఇక్కడ ఉన్నటువంటి మూలాధార చక్రంలోని నాలుగు రేఖలు కలిగినటువంటి పద్మము ఉంటుంది. నాలుగు రేఖలు కలిగినటువంటి పద్మము రెడ్ కలర్లో ఉంటుంది. మూలాధార చక్రము రెడ్ కలర్లో, ఎరుపు రంగులో ఉంటుంది. ఎరుపు అనేది మహాశక్తికి ప్రతీక, శక్తి స్వరూపానికి ఎరుపు రంగు ప్రతీకగా చెప్తారు. ఆ రెడ్ కలర్లో ఉన్నటువంటి ఆ పద్మములోని అధిష్టాన దేవుడు గణపతి కూర్చుని ఉంటాడు. ఆ మూలాధార చక్రములో ఒక తిరగబడినటువంటి త్రిభుజము ఒకటి ఉంటుంది. తిరగ తిరగబడిన త్రిభుజము యొక్క అర్థం ఏమిటంటే విశ్వశక్తి నుంచి వస్తున్నటువంటి ఆ యొక్క ఎనర్జీని మానవ దేహంలోకి ప్రసరింపచేయుట అని అర్థం అక్కడ. ఈ యొక్క తిరగబడినటువంటి త్రిభుజం యొక్క మీనింగ్ అక్కడ. మూలాధార చక్రంలోని తిరగబడ్డ త్రిభుజము లోపల నాలుగు పెటల్స్ తోటి నాలుగు రేఖలు కలిగినటువంటి, నాలుగు దళములు కలిగినటువంటి పద్మము ఉంటుంది. రెడ్ కలర్లో ఉంటుంది. వినాయకుడు అధిష్టాన దేవుడు. శక్తి దేవత శాకిని అంబ. శాకిని అమ్మవారు మూలాధార చక్రానికి అధిష్టాన దేవత. వాహనం కూడా ఉంటుంది, ఏనుగు వాహనం, నల్లటి ఏనుగు అక్కడ మూలాధార చక్రానికి వాహనంగా చెప్తారు. మూలాధార చక్రానికి యాక్టివేట్ చేసుకోవటానికి ఒక బీజ మంత్రం ఒకటి ఉంటుంది, బీజాక్షర మంత్రం. ఆ బీజాక్షర మంత్రము లం లం అనే బీజాక్షర మంత్రాన్ని మనం ఉపాసన చేసినట్టయితే ఆ యొక్క మూలాధార చక్రము చైతన్యవంతమవుతుంది.
ఈ మూలాధార చక్రం యొక్క తత్వము ఏమిటి అంటే భూతత్వము, పృథ్వీతత్వాన్ని కలిగి ఉంటుంది. నేను ఇందాక చెప్పాను, ప్రతి చక్రము ఒక్కొక్క తత్వంతో కనెక్ట్ అయి ఉంటుంది అని. మూలాధార చక్రము బేస్ చక్రము కాబట్టి భూతత్వంతో కనెక్ట్ అయి ఉంటుంది. మనకి కోశములు ఐదు, ఐదు కోశములతోటి ఏదో కోశంతో సంబంధం కలిగి ఉంటుంది ఒక్కొక్క చక్రము. అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము అనే ఐదు కోశములు ఉంటాయి శరీరములు. అందులో అన్నమయ కోశముతోటి సంబంధం కలిగి ఉంటుంది మూలాధార చక్రం. అన్నమయ కోశంతో సంబంధం కలిగి ఉంటుంది. నాలుగు రేఖలు పద్మము కలిగి ఉంటుంది. వినాయకుడు అధిష్టాన దేవుడు, బీజాక్షరము లం అనే బీజాక్షరము ఏడు వేల ఏడు వందల డెబ్భై ఆరు నాడులతోటి అనుసంధానించబడి ఉంటుంది మూలాధార చక్రము. ఏడు వేల ఏడు వందల డెబ్భై ఆరు నాడులతోటి అనుసంధించబడి అనుసంధానించబడి మూలాధార చక్రం ఉంటుంది. మూలాధార చక్రము కానీ ఒకవేళ ఆ లోపల మూలాధార చక్రము లోపల ఆధ్యాత్మికంగా మనం ఒక్కసారి తొంగు చూస్తే బూడిద రంగు శివలింగ రూపంలో ఉండి మూడున్నర చుట్లు చుట్టుకుని ఒక పాము సర్పం ఆకారంలో ఉంటుంది. దానిని కుండలిని శక్తి అంటుంది యోగశాస్త్రం. ఆ కుండలిని శక్తి అనేది తల కిందుగా పెట్టుకునే ఆ యొక్క ఎనర్జీ ఉంటుంది. ఎప్పుడు నిద్రారణ స్థితిలోనే ఉంటుంది. ఎప్పుడు యోగా ప్రాణాయామాలు ఎవరైతే ధ్యానము, జపము, పూజ విధానాలు ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో వాళ్ళకి చైతన్యవంతం అవుతూ ఉంటుంది ఆ మూలాధార చక్రం. ఆ మూలాధార చక్రాన్ని అసలు యోగం యొక్క అంతిమ లక్ష్యం అంటే ఏమిటంటే ఆ నిద్రారణ స్థితిలో ఉన్నటువంటి మూలాధార చక్రాన్ని మేల్కొల్పి ఉన్నత చక్రాల వైపు పయనింపజేసి చివరకు సహస్రారం వరకు చేర్చడమే యోగం యొక్క అంతిమ లక్ష్యము అంటారు యోగులు. అంటే మన మూలాధార చక్రం దగ్గర నుంచి మన ధ్యాన ప్రక్రియల ద్వారా, యోగ ప్రక్రియ ద్వారా ఆ నిద్రారణ స్థితిలో ఉన్నటువంటి ఆ కుండలిని ఎనర్జీని పైకి లేపాలి. సామాన్యుడికి అది అంత ఈజీ కాదు. సాధన సాధితే సాధ్యం, సాధన ఉండాలి. సాధన సాధితే సర్వం, ఎలాంటి అయినా సర్వం, ఏదైనా సాధ్యం అవుతుంది. అసాధ్యం ఏది కాదు, కష్ట సాధ్యం. కష్టపడితే ఏదైనా సాధ్యపడుతుంది అని చెప్తారు. స్వామి వివేకానంద చెప్పిన మాట కూడా అదే. అంటే ఇక్కడ ఈ యొక్క మూలాధార చక్రము కానీ బలహీన పడితే ఏమవుతుంది?
ఇది బేస్ చక్ర, పృథ్వీతత్వానికి ప్రతీక. పృథ్వీతత్వానికి ప్రతీక ఎప్పుడైతే అయిందో, పృథ్వీ అనేది మన కండరాలు, మన ఎముకలు, మన వెన్నెముకకు సంబంధించినది. మన వెన్నెముకకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చేస్తూ ఉంటాయి. మన కండరాల మజిల్ పట్టేస్తూ ఉంటాయి. బ్యాక్ పెయిన్ లాంటి సమస్యలు వచ్చేస్తూ ఉంటాయి. ఆర్థరైటిస్ లాంటి సమస్యలు వచ్చేస్తూ ఉంటాయి. సైంటిఫిక్గా ఆలోచిస్తే స్కిన్ ఎలర్జీలు వచ్చేస్తూ ఉంటాయి. గాయాలు తగిలినప్పుడు, గాయాలు పడినప్పుడు మానకుండా ఉంటాయి. ఇలాంటి పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. దానితో పాటు కూడా సెక్సువల్ ఇబ్బందులు, ఈ దాంపత్య జీవితంలో ఆటంకాలు, ఇలాంటివి కూడా ఈ యొక్క మూలాధార చక్రం యొక్క బ్లాక్ అవడం వల్ల వస్తాయి. అంతేకాకుండా దాని యొక్క మూలాధార చక్రం యొక్క ప్రభావము మనసుపై బాగా ఎక్కువగా ఉంటుంది. దాని గురించి మనకి ఏమవుతుందంటే స్టెబిలిటీ ఉండదు. భూమి ఎప్పుడూ స్టెబిలిటీగా ఉండాలి. భూమి కానీ భూకంపం ఎప్పుడో పరిస్థితులు బాగోకపోతే కంపిస్తున్నప్పుడు ప్రమాదం ఎంత జరుగుతుందో, ఆ పృథ్వీతత్వం వినబడే ఈ భూమి ఎప్పుడు నిశ్చలంగా ఉంటేనే మనం అందరూ నిశ్చలంగా ఉంటాము. ఆ పృథ్వీతత్వానికి సంబంధించినటువంటి మూలాధార చక్రము నిశ్చలంగా ఉండకుండా బ్లాక్ అయితే మన మనసు నిశ్చలంగా ఉండదు. మన మనసు ఎప్పుడు కూడా స్టెబిలిటీ ఉండదు. కొంతమంది చూడండి, యోగాకి ఒక వన్ వీక్ వస్తారు, ఒక వన్ వీక్ తర్వాత ఏదో పని ఉందని వంక పెడతారు మా అంతా, మళ్ళీ పది రోజులు బ్రేక్ ఎత్తారు, వన్ మంత్ తర్వాత కనపడతా ఉంటారు, మళ్ళీ ఆరు నెలలు పోయిన తర్వాత మళ్ళీ కనపడతా ఉంటారు. స్టెబిలిటీ ఉండదు, అంటే ఒక దృఢ నిశ్చయం ఉండదు. నేను యోగా అని అంటున్నాను, ఒక పనిని పట్టుకుంటారు, ఆ పనిని అవుతుందో అవుతుందో అని ఫస్ట్లోనే నెగిటివ్గా మైండ్ మైండ్ నేను మొదలుపెట్టాను కానీ అవుతుందో అవుతా, నేను తెలవలను లేవగలనా లేస్తానా, చేయగలనా చేయలేనా, ఈ వ్యాపారం మొదలుపెట్టాను నష్టం వస్తుందేమో అంటే ఇంకా అక్కడ ఓంకారం చుట్టకుండానే వాడికి ఆటోమేటిక్గా బీజము స్టెబిలిటీ లేదు వ్యక్తికి. మెయిన్ మూలాధారము స్టెబుల్గా ఉండాలి. మూలాధారము కరెక్ట్గా ఉంటే మనం స్టెబుల్గా ఉంటాం, కరెక్ట్గా ఉంటాం. ఏ పని చేసినా సరే దృఢ నిశ్చయంగా. మూడే మూడు పద్ధతులు గుర్తుపెట్టుకోవాలి. ఏంటి ఆ మూడు పద్ధతులు అంటే నిర్మలత్వం, నిర్మలత్వము, నిర్భయత్వము, నిశ్చలత్వము. ఈ మూడు పాయింట్స్ గుర్తుపెట్టుకో. నిర్మలత్వము అంటే మనం ఎప్పుడు నిర్మలంగా చెయ్యాలి, ప్రశాంతంగా చెయ్యాలి పనిని. నిర్భయత్వము ధైర్యంగా చెయ్యాలి, ఏమి నాకేమి అవ్వదు, నేను ఏదైనా జయం పొందుతాను ధైర్యంగా చెయ్యాలి. నిశ్చలత్వము నిలకడగా చెయ్యాలి, నిశ్చలంగా ఉండాలి, స్టెబుల్, అటు ఇటు పోకూడదు. యోగా చెయ్యాలి, హెల్త్ బాగు చేసుకో. నేను డయాబెటీస్ తగ్గించుకోవాలి, ఎస్ నేను తగ్గించుకుంటాను, నాకు ఆ నమ్మకం ఉంది. గురువు మీద నమ్మకం ఉండాలి, గురువు మీద విశ్వాసం ఉండాలి, మనం చేసే పని మీద శ్రద్ధ ఉండాలి.
ఇవన్నీ ఎలా వస్తాయంటే ఈ మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల, దాన్ని బ్లాక్ నుంచి అన్బ్లాక్ చేసుకోవటం వల్ల బ్లాక్ అయినటువంటి మూలాధార చక్రాన్ని వస్తాయి. దానికి బీజాక్షర మంత్రము మనకి చెప్పనే చెప్పారు. లం అనే బీజాక్షర మంత్రం. గణపతిని మనము మనసులో కళ్ళు మూసుకున్న ఆ మూలాధార చక్రంలో ఆరు రేఖలు కలిగినటువంటి పద్మములో ఎరుపు రంగు ఉన్న గణపతి కూర్చున్నట్టుగా మన కళ్ళకి కనిపించాలి. మనం ధ్యానం చేసేటప్పుడు ఆ గణపతిని మనం చూడాలి, మనం పూర్తిగా కాన్సన్ట్రేషన్ అందులో పెట్టాలి. అప్పుడు ఆటోమేటిక్గా అక్కడ ఉన్నటువంటి చైతన్య స్థితి వస్తుంది. ఈ విధంగా మనం మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవచ్చు. దాని మెడిటేషన్ ఏ విధంగా చేయాలి అనేది రేపటి క్లాసులో మనం చేద్దాం.